ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకు, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక అద్భుతమైన దైవిక నెంబర్ చెప్తాను. చాలా తేలికైంది. ఎవరైతే అధిక ధనం సంపాదించాలనుకుంటున్నారో ఈ నెంబర్ని ఈ విధంగా రాయండి. ఈ నెంబర్ రాయడం వల్ల మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. డబ్బు రాబడికి సంబంధించి ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. డబ్బు సమస్యలు ఉంటే వాటి నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈ నెంబర్ రాయడం వల్ల డబ్బు రాబడికి సంబంధించి అద్భుతాలు చూస్తారు. అలాగే ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడతారు. ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా రాయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా రాయవచ్చు, అంటే పీరియడ్స్ టైంలో కూడా రాసుకోవచ్చు. ఈ నెంబర్ని మీరు ఏ రోజు నుండైనా రాయడం మొదలు పెట్టవచ్చు. ఈ నెంబర్ని మీరు ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు, అంటే మీరు ఎన్ని గంటలకు రాత్రి పన్నెండు గంటలు పడుకున్నా సరే ఆ లోపు ఈ నెంబర్ని ఎప్పుడైనా రాయవచ్చు. ఈ నెంబర్ని ఏ విధంగా రాయాలి, ఎలా రాయాలి తెలుసుకుందాం. ముందు మీరు ఇలా కొత్త బుక్ను ఒకదానికి తెచ్చుకోండి. కొత్త బుక్ని తెచ్చుకున్న తర్వాత, అంటే పర్టికులర్గా అది దీని గురించి తెచ్చుకోవాలి. అది వైట్ పేపర్ అయితే ఇబ్బంది లేదు, లైన్స్ ఉన్నా ఇలా లైన్స్ ఉన్నా పర్వాలేదు, నేను చూపిస్తాను. ఇలా లైన్స్ ఉన్నా కానీ పర్వాలేదు. మీరు ఒక బుక్ తెచ్చుకోండి. మీకు ఇది రాయడానికి గ్రీన్ కలర్ పెన్ కావాలి. స్కెచ్ పెన్ కానీ మామూలు పెన్ కానీ ఏదైనా పర్వాలేదు, మార్కర్ అయినా పర్వాలేదు, గ్రీన్ కలర్ది కావాలి. మీరు ఈ ఉపాయాన్ని అంటే పర్టికులర్గా ఈ నెంబర్ని నలభై ఒక్కసార్లు రాయాలి. అంటే ఇప్పుడు ఈ లైన్ ఉంది అనుకోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, అంటే ఒక్కొక్క దీంట్లో ఒక ఇరవై లైన్లు ఉన్నాయి అనుకోండి. మీరు దీన్ని డబల్ చేసుకునే సరే ఇలా రెండుగా కూడా రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే మీరు చేయవలసింది ఏంటంటే ఈ నెంబర్ని వరుసగా నలభై ఒక్క రోజులు రాయాలి. ఒకే బుక్లో రాయాలి. నలభై రెండో రోజు ఈ బుక్ని, చిన్న బుక్ తీసుకున్నా పర్వాలేదు, ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదంటే బయట ఎక్కడైనా చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయాలి. అంతేగాని దీన్ని ఎక్కడ పెడితే అక్కడ పడేయకూడదు. ఇది నలభై రెండో రోజు చేయాల్సిన పని. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెంబర్ ఏంటి, ఎలా రాయాలి మీకు నేను చేసి చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, దాన్ని కూడా మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా మీకు యాక్సెప్ట్ చేస్తాను. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మన వీడియోస్లో లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నించేయండి. నెంబర్ వచ్చేసి మీరు మొదటిగా పై దగ్గర నుంచి మొదలు పెట్టండి, ఇక్కడి నుంచి మొదలు పెట్టుకోండి. నెంబర్ వచ్చి ఫైవ్ టూ జీరో, గ్యాప్ ఇవ్వండి, సెవెన్ ఫోర్ వన్, మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, సెవెన్ సెవెన్ సెవెన్. ఇలా వరుసగా మీరు మీరు ఖచ్చితంగా ఇది రాసుకుంటూ రావాలి, వరుసగా రాయాలి. అంటే మనం మామూలుగా గీత కొట్టి అంటే చిన్న బుక్ అనుకోండి, లేదంటే మనం ఒక నలభై రోజులు కాబట్టి ఒక నలభై పేజీల పుస్తకం అయినా పర్వాలేదు, చిన్నదైనా తీసుకోండి. మీరు వరుసగా మీరు దీన్ని నలభై ఒక్క రోజులు చేయాలి, అది కూడా నలభై ఒక్కసార్లు రాయాలి. మళ్ళీ ఒకసారి నేను చెప్తాను, ఐదు రెండు సున్నా ఏడు నాలుగు ఒకటి ఏడు ఏడు ఏడు, ఇలా మీరు వరుసగా రాసుకురావాలి. దగ్గరగా చూపిస్తాను, ఇలా కనిపిస్తుంది కదా. దీన్ని మీరు పరిపూర్ణమైన నమ్మకం విశ్వాసంతో చేయండి. ఈ నెంబర్ అద్భుతమైన శక్తి కలిగిన నెంబరు. మీకు ఇది పుస్తకం పైన రాయండి. మామూలుగా ఒక పుస్తకం పెట్టుకోవడం వల్ల నష్టమే ఉండదు. మీకు డబ్బు రాబడి రోజు రోజు పెరుగుతుంది. మీరు దీన్ని ఖచ్చితంగా నలభై ఒక్క రోజులు చేయాల్సిందే. మధ్యలో గ్యాప్ లేకుండా చేయండి, కంటిన్యూ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళినా, క్యాంపుకి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే కంటిన్యూ చేయండి. ఒకే బుక్లో రాయండి. నలభై రెండో రోజు మాత్రం పారే నీళ్ళల్లో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. మీ పేర్లు ఏం రాయాల్సిన అవసరం లేదు. మీ మనసులో డబ్బుకు సంబంధించిన ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలుగుతాయి, ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి, డబ్బు సమస్యల నుంచి బయటపడతారు, డబ్బు రాబడి వచ్చే మార్గాలు తెలుస్తాయి. అలాగే మీకు నిత్యం కూడా ఎంత డబ్బు సంపాదించాలనుకుంటారో ఆ సంపాదనకు సంబంధించి ఆలోచన శక్తి కూడా పెరుగుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.